ఇస్కాన్ కరీంనగర్ శ్రీ శ్రీ రాధా గోవిందుల ఆధ్వర్యంలో శ్రీరామనవమి శుభ సందర్భంగా thirty first March two thousand twenty five నుంచి sixth April two thousand twenty five వరకు ఏడు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీమద్ రామాయణ ప్రవచనాలు నిర్వహిస్తున్నామని శ్రీ నరహరి దాస్ ప్రభుజీ పత్రికాముఖంగా వెల్లడించడం జరిగింది. డిజిటల్ యుగపు యువతలో జీవన విలువలు, బాధ్యతలు, ఆరోగ్యకర జీవనశైలి, సత్ప్రవర్తన, సద్భావనలు కొరవడుతున్నాయంటూ విచారణ వ్యక్తం చేస్తూ శ్రీమద్ రామాయణ పాత్రలు మన జీవన ప్రయాణాన్ని కొంతవరకు మార్గదర్శకం చేస్తున్నాయని అన్నారు. నేటి పౌర సమాజం మన ఇతిహాసాల నుంచి ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పడం జరిగింది. ఈ సప్తాహం కూడా ప్రజల్లో చైతన్యం జాగృతి చేయడానికి ఉపకరిస్తుందని నమ్మకంగా తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలు ఈ సప్తాహంలో పాల్గొని సీతారాముల కృపకి పాత్రులు కావాలని కోరారు. ఇస్కాన్ మందిర నిర్మాణానికి ప్రభుత్వం మూడెకరాల స్థలం కేటాయించడం శుభ పరిమాణమని, దాదాపు యాభై కోట్ల వ్యయంతో అందమైన శ్రీ శ్రీ రాధా గోవిందుల మందిరం నిర్మితమవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందంటూ కూడా తెలపడం జరిగింది. కరీంనగర్ ఇస్కాన్ భక్త కమిటీ అధ్యక్షులు కన్న కృష్ణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా కరీంనగర్ పురవీధుల్లో వైభవోపేతంగా జగన్నాథ రథయాత్ర నిర్వహించడం సంతోషదాయకమన్నారు. Two thousand twenty four May మాసం నుంచి బాలాలయంలో భక్తులకి జగన్నాథుడి దర్శన భాగ్యం కలుగుతున్నట్లు తెలిపారు. ఇదే క్రమంలో శ్రీ శ్రీ రాధా గోవిందుల బాలాలయం నిర్మించి నిత్య పూజలు నిర్వహిస్తున్నట్టు తెలపడం జరిగింది. డాక్టర్ ఎల్ రాజభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా శ్రీ నరహరిదాస్ ప్రభుజీ చొరవతో ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు భగవద్గీత ప్రచారం నిర్వహిస్తున్నామంటూ కూడా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కెప్టెన్ డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ సప్తాహంలో భాగంగా ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉదయం పది గంటలకి రామాయణ మహాభారత ఆధారిత భక్తి గీతాలాపన పోటీలు ఇస్కాన్ బాలాలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నామంటూ చెప్పడం జరిగింది. దీనికి అన్ని వయసుల వారు పాల్గొనవచ్చు అంటూ కూడా తెలపడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో తుమ్మల రమేష్ రెడ్డి, శ్రీహరి రెడ్డి, కొమరవెల్లి వెంకటేశం, గుండా రాధాకిషన్, ప్రేమానంద తదితర ఇస్కాన్ భక్తి బృందం పాల్గొనడం జరిగింది.
ఈ చైత్ర మాసంలో ఉగాది తెల్లారి ప్రతిపత్తి నుంచి ఏడు రోజులు ఇక్కడ ఈ మా రాధా గోవింద ఆలయంలో శ్రీ రామాయణంపై ఏడు రోజుల సప్తాహ చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు. ఈ సప్తాహ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈరోజు సమాజంలో అన్ని బాధలకు కారణం ఏంటంటే సమాజంలో ధర్మము, నీతి, న్యాయము, విధేయత భావం అన్నది ప్రతి ఒక్క సంబంధంలో కోల్పోయింది. సో కనుకనే రామాయణంలో రామాయణం యొక్క పాఠంలో అందులో ప్రతి ఒక్క వ్యక్తిత్వం, ప్రతి ఒక్క చరిత్రకారులు ఉన్నారో వాళ్ళ జీవిత ఒక ఆదర్శవంతమైన జీవితం ఉంది. దానివల్ల మనము సంబంధాలు ఎంత మంచిగా చేసుకోవాలో, ఏం ఉండాలో అవన్నీ మనకు తెలుస్తుందన్నమాట. ఆ రోజు ఈరోజు సమాజం తెలిసే చాలా తెలుసుకుని చాలా అవసరము. ఆ ఉద్దేశంతో ఈ ఏడు రోజులు ఈ రామాయణం సప్తాహం ఇక్కడ జరపడము జరుగుతుంది. హరే కృష్ణ.
అయితే ప్రతిరోజు కార్యక్రమం సాయంత్రం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది, ఎనిమిది గంటల వరకు. ఆ మధ్యలో ప్రవచన, సంకీర్తన, అందరికీ అల్ప వచ్చే వాళ్ళందరికీ అల్పాహార ప్రసాదం ఉంటుంది. అలాగే ఐదవ ఆరవ రోజు డేటు ఐదో రోజు డేట్ రోజు శనివారము రకరకాల పోటీలు, ఇక్కడ డ్రెస్ కాంపిటీషను, మళ్ళా ఆ, అమ్మ- ఇది భక్తి పాటల కాంపిటీషన్ ఉంటుంది. ఇక స్పెషల్లీ ఆరో ఆరో తేదీ రోజు రామనవమి స- ఆ, శుభ సందర్భంగా సాయంత్రము అమ్మల కోసము స్పెషల్ కుకింగ్ కాంపిటీషన్ నడుస్తుంది. మళ్ళీ రకరకాల ప్రసాదాలు చేసుకొని ఇక్కడ వస్తే వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వేషధారణ, మళ్ళీ రామాయణ పాత్రల వేషధారణ. ఇక స్పెషల్లీ ఇందులో ఎంట్రీ ఫ్రీ ఉంది. అందరు వచ్చేసి ఇందులో ఎవరైనా కానీ వాళ్ళు వచ్చేసి ఈ కార్యక్రమం వాళ్ళు పాల్గొని ఈ పోటీలు వాళ్ళు పాల్గొనవచ్చు. ఇది కార్యక్రమం యొక్క ప్రత్యేకత. హరే కృష్ణ.
నరహరి ప్రభుదాస్.